నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. జై బీసీ, జై బీసీ. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. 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 జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత. జేఏసీ, జై బీసీ జేఏసీ. జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై బీసీ.
నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమల్లో జరుగుతున్న జాప్యానికి నిరసనగా వేములవాడ పట్టణంలోని బీసీ సాధికారత సంఘ కార్యాలయంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో, అఖిలపక్షం ఆధ్వర్యంలో బీసీ నిరాహార దీక్షల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి బీసీ రిజర్వేషన్ల ఆమోదంలో రాష్ట్ర రాజకీయ పార్టీలు, రాష్ట్ర జేఏసీ సంఘాలు, రాష్ట్ర వివిధ పార్టీల నేతలు సమిష్టిగా సమన్వయంతో ఏకాభిప్రాయంతో కేంద్రంపై ఒత్తిడి తెచ్చి బీసీ రిజర్వేషన్ల బిల్లులు బిల్లు నంబర్ మూడు, బిల్లు నంబర్ నాలుగు రాజకీయంగా, విద్యపరంగా, ఉపాధి పరంగా, ఉద్యోగపరంగా రెండు బిల్లులను పార్లమెంటులో ఆమోదింపజేసి రాజ్యాంగం బద్ధంగా, చట్టబద్ధంగా, శాస్త్రీయంగా షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చి స్థానిక ఎన్నికలు జరపాలని ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కోరుతున్నాము. డిసెంబర్ ఒకటి.
తెలంగాణ రాష్ట్ర బీసీ కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను బీసీ సాధికార సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా, బీసీ జేఏసీ స్టేట్ కన్వీనర్గా బీసీల రిజర్వేషన్ కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేందుకు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ కేంద్రంలో మా ఉమ్మడి జిల్లా మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా మరి అధ్యక్షులు పొలాస నరేందర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో బీసీ కుల బాంధవులందరూ ఈరోజు బీసీల కోసం, మన రిజర్వేషన్ కోసం ఈరోజు ఒక ధర్మ దీక్షలు ఏదైతే జేఏసీ బీసీ జేఏసీ చైర్మన్ మరి ఆర్ కృష్ణయ్య గారు పెట్టిన మహాయజ్ఞంలో దానిలో భాగంగా ఈరోజు వేములవాడ పట్టణ కేంద్రంలో ఈ నిరాహార దీక్ష మరి ధర్మ దీక్ష ఈరోజు కూర్చోవడం జరిగింది. మరి ఒకటే ఈరోజు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలని మరి కేంద్ర ప్రభుత్వంకు పంపిన బిల్లును మరి ఇప్పటి వరకు కూడా మనకు అది ఆమోదం చెందలేదు, పొందలేదు. మరి దానిలో భాగంగా కొంతమంది వ్యక్తులు కూడా హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా కేసులు వేసి దీన్ని అడ్డుకున్నారు. మరి స్థానిక ఎన్నికలు కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ రిజర్వేషన్ల దాని మీద మరి ఆగిపోయినాయి. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇక్కడ మూడు పార్టీలలో ఉన్న నూట పంతొమ్మిది మరి శాసనసభ్యులు, మరి పార్లమెంట్ సభ్యులు పదహారు మంది, మరి మూడు పార్టీలలో ఉన్న అందరూ కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వము ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు రాజ్యాంగ సవరణ చేయుట కొరకు మీరందరూ మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి మరి మాట్లాడి మరి ఏదైతే ఈ రిజర్వేషన్ సాధించిన తర్వాతనే మరి స్థానిక ఎన్నికలు పెట్టాలనేది ఈరోజు బీసీ సంఘాలు, బీసీ కుల బాంధవ్యులందరూ ఈరోజు రెండు కోట్ల రెండున్నర కోట్ల మంది బీసీలందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో ఈరోజు అందరూ కూడా ఈ ధర్మ దీక్షలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మరి త్వరలో మనకు ఈ రాజ్యాంగ సవరణ వేసి మనకి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు అయిన తర్వాతనే స్థానిక ఎన్నికలు పెట్టాలని. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం కాదు బీసీలు ఉన్నది, అరవై శాతం ఉన్నారు. ఈ అరవై శాతంలో ఏదైతే విద్యా ఉద్యోగాల్లో కూడా ఆ రిజర్వేషన్ మాత్రం తప్పకుండా మరి దాన్ని కూడా మనకు అమలు చేయాలని ఈరోజు ఈ బీసీ జేఏసీ తరఫున నేను కోరడం జరుగుతుంది. మరి ఏదైతే తమిళనాడులో మనకు నలభై తొమ్మిది శాతం మనకు అక్కడ రిజర్వేషన్ అమలైంది, మరి అరవై శాతము మరి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ అమలు చేసినారు. కాబట్టి అదే తరహాలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా రాజ్యాంగ సవరణ చేయాలని మేము ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, మరి ఏదైతే ఇక్కడ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు ఉన్నారు, మరి ఇంకా మిగతా ఎంపీలు కూడా బీజేపీలో ఉన్న ఎంపీలు అందరూ కూడా మరి అయ్యా మేమందరం బీసీలందరం ఓట్లేసి మిమ్మల్ని పార్లమెంట్కి పంపించినాము. మరి ఈరోజు మరి మీరందరూ కూడా మీరు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు కాబట్టి మీరందరూ ఒత్తిడి తీసుకొచ్చి ఈ బీసీ రిజర్వేషన్ అమలు చేసి స్థానిక ఎన్నికలు జరిగే విధంగా మరి కృషి చేయాలని ఈరోజు రాజకీయ ప్రజా ప్రతినిధులందరినీ కోర్చు, మరి ఏదైతే మేము ఈరోజు బీసీ జేఏసీ తరఫున ఒక ఉద్యమం ఇది ఆగదు. మరి తర్వాత ఏదైతే బీసీ సాధికార సంఘం ద్వారా మరి మేము సభ్యత్వం నమోదు చేసి నూట ముప్పై ఆరు కులాల్లో ఉన్న అందరినీ ఐకమత్యము చైతన్యం తీసుకేందుకు బీసీ సాధికార సంఘం కృషి చేస్తుందని తెలియజేస్తున్నాము. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముప్పై మూడు జిల్లాల్లో కూడా మన గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి, కార్పొరేషన్ కానీ మున్సిపాలిటీ కానీ మేము ఈ కమిటీలు ఏర్పాటు చేసి బీసీలలో నూట ముప్పై ఆరు కులాలు అందరం ఒకటే యూనిట్గా ఉండాలి. రేపు పొద్దున రాజ్య రాజ్యాధికారంలో బీసీలందరూ ఒక చైతన్యవంతులై పోరాటంలో మరి ముందుండాలని నేను కోరుచున్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చేసిన బీసీ కుల బాంధవులందరికీ మరి ప్రతి ఒక్కరిని నేను పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై బీసీ, జై జై బీసీ.
జై జై బీసీ.